వచ్చే సంవత్సరానికి ఎవరైనా మనకు దగ్గరుండే పల్లెలు మద్దిలేటి స్వామి ఇంటి దేవుడుగా భావించేవారు వచ్చే సంవత్సరానికి కూడా దాతలు ముందరికి వస్తే వాళ్ళ పేరు సభలో సగౌరవంగా ప్రకటిస్తాం. దాదాపు ఒక లక్ష నర డబ్బులు వచ్చినాయి. ఇంకెవరైనా ఉంటే ఇది దేవస్థానానికి ఎద్దుల పందాలకు ఇస్తున్నాడు కనుక సగౌరవంగా ఇవ్వచ్చు.
గూలి విశ్వనాథ రెడ్డి గారు ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొండ మీద రాయన స్వామి ఆశీస్సులతో GVH bulls గూలి విశ్వనాథ రెడ్డి గారు ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆ తదుపరి తొమ్మిదవ జత వారు బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా! కేక! రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గూలి విశ్వనాథ రెడ్డి గారు ఆత్మకూరు, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదవ జతగా కేక!
కెవ్వు కేక.
కేక మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. గోలి విశ్వనాథరెడ్డి గారు ఆత్మకూరు వారి జత పోటీలో ఉన్నాయి. కేక కేక పూర్తిగా టచ్ కావాలా? నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. గోలి విశ్వనాథరెడ్డి గారు ఆత్మకూరు వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా కేక షేక్ మహీమున్నా గారు మల్యాల వారి జత బయలుదేరి రావాలి. పది రెడీగా ఉండాలి. రాధాకృష్ణ ఆచార్య గారు జడదొడ్డి వారి జత రెడీగా ఉండాలి. కేక.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి రెండు నిమిషాల ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. GVH bulls గూలి విశ్వనాథరెడ్డి గారు ఆత్మకూరు వారి జత ప్రదర్శనిస్తున్నాయా? బిలాల్ ఆశీస్సులతో షేక్ మహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. మంచి పశు పోషకులు షేక్ మహీమున్నా గారు. ఆహా! ఆహా! ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! కేక! గూలి విశ్వనాథరెడ్డి గారు ఆత్మకూరు వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా! కేక! ఏడో రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. GVH bulls గూలి విశ్వనాథరెడ్డి ఆత్మకూరు వారి జత పోటీలో ఉన్నాయి. బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్సి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు మల్లెల వారి జత బయలుదేరి రావాల. ఆహా, సమయం ఐదు నిమిషాలు.
ఎన్ని పట్టలు చేసినాయి? ఎన్ని పట్టలు చేసినాయి అంటే?
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. గూలి విశ్వనాథ రెడ్డి గారు ఆత్మకూరు వారి జత పోటీలో ఉన్నాయి.
లే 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 లే
సమయం నాలుగు నిమిషాలు.
తే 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 కొంచెం
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. గూలి విశ్వనాథ రెడ్డి గారు ఆత్మకూరు వారి జత పోటీలో ఉన్నాయి.
మరి.
సమయం మూడు నిమిషాలు ఉన్నది. బార్డర్ లైన్ గమనించుకోండి. బండ టచ్ అయిన యెడల కొలతలు అక్కడికే తీయబడును. జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరుగుతుంది.
సెంటర్ సెంటర్ వేసుకో.
ఒక చేసినాడా రెండు చేతులు పట్టకమ్మా.
సమయం రెండు నిమిషాలు. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తిరిగి ఆరు అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు మీరు ఈ రౌండ్ లో. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి తిరిగి పది నూట పదహారు అడుగుల దూరాన్ని లాగాలి.
పైకి లే, కుర్చీ తీసుకో, కుర్చీ తీసుకో.
ఇట్లా అమ్మగారింటికి ఒక్క చేత
కుడి పక్క ఎక్కువ.
ఒక్క నిమిషం ఉన్నది.
కింద పనులు లేపినారు పో.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి నూట పదహారు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
వస్తాయి.
ముప్పై సెకండ్లు. ఇరవై. అవుటర్ సవరాదు.
ఏ రెండు చేతులు వద్దు.
పది.
ఒక్క చేయి, ఒక్క చేయి. రైట్, రెండు చేతులు కొట్టకూడదమ్మా.
ఇలా వీడియోలు పోతున్నాయి.
రోంతులు ఇప్పుడు.
ఆ లేట్ చేసే నిమిషం ఉన్నది ఆడ.
రావాల తర్వాత కానీ లేట్ అవుతుంది. కోట్లకి రావాలా? ట్రాక్టర్ పంటను పాయింట్లో ఉంచాలా? లేట్ చేయకూడదు.
ఇటుకు వచ్చిండే అయిపోయా.
వీటికే
ఇంతకుముందు ఎర్రది వచ్చింది, అది వీడియో కావాలా?
వీడియో
వీడియో కావాలా?
వీడియో నేను తీసుకెళ్ళలేదా?
అవును, అదే అది ఏమన్నా అప్లోడ్ మా దాంట్లోకి ఎక్కించుకోవచ్చా?
నేను అప్లోడ్ చేసినాక ఎక్కించుకోవాలి. అప్లోడ్ చేసుకున్నాక యూట్యూబ్లో డౌన్లోడ్ చేసుకో.
ఎప్పుడు చేద్దాం? సంతకాడు చేద్దా?
రేపా సందకాడన్నా రేపన్నా.
కొండ మీద రాయల స్వామి ఆశీస్సులతో GVH bulls
లైవే.
CBL
గూలి విశ్వనాథరెడ్డి గారు, ఆత్మకూరు ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల నాలుగు వందల రెండు అడుగుల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానానికి రెండవ స్థానానికి వ్యత్యాసం పదమూడు అడుగుల తొమ్మిది అంగుళాలు.
పదమూడు అడుగులు.
ఇది కొద్దిగా ఐదు.